Jagtial నియోజకవర్గానికి చెందిన నూట రెండు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయల విలువగల చెక్కులను మోతే రోడ్డు పార్టీ కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేశారు ఎమ్మెల్యే శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు టీకాలు వేసుకోవడం ద్వారా రోగాలు నివారించవచ్చని, Jagityal ప్రభుత్వ ఆసుపత్రికి మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రి మంజూరైందని, త్వరలో పనులు ప్రారంభం కానున్నట్లు ఆయన పేర్కొన్నారు. Jagityal నియోజకవర్గానికి రాష్ట్రంలోని అత్యధిక పల్లె దవాఖానాలు మంజూరయ్యాయని, లింగంపేట పల్లె దవాఖానాలు త్వరలో ప్రారంభించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్తో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాగభూషణం, గోలి శ్రీనివాస్, మాజీ ఏఎంసీ చైర్మన్ దామోదరరావు, నాయకులు నారాయణ రెడ్డి, మనోహర్ రెడ్డి, నారపాక రమేష్, చెరుకు జాన్, గుడిసెల గంగాధర్, సురేందర్, ప్యాక్స్ చైర్మన్ నరసింహారెడ్డి, దుమ్మాల రాజ్కుమార్, చెట్పల్లి సుధాకర్, ఆయా మండల పట్టణ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
బిల్లులు తెస్తే పైసలు వస్తాయని చెప్పి చాలా మందికి తెలియదు. మరి నాకే నీకెట్లేదు అంటే నాకు అంతకుముందు ఒక సీనియర్ నాయకుడు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి సాయాన్ని తీసుకొచ్చింది, ప్రధానమంత్రి సాయాన్ని తీసుకొచ్చింది జ్ఞాపకం ఉంది. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర తీసుకొచ్చి ఇచ్చిన కొన్ని చూసింది. కాబట్టి అవి కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. కాబట్టి ముప్పై నలభై ఏళ్ళ కింది కావచ్చు, నేను రాజకీయాలకు రాకంటే కొద్ది ముందరి కావచ్చు, అవి జ్ఞాపకాలు ఉండి నేను అప్పుడున్న నాయకులను అడిగి మెల్లమెల్ల అప్పుడున్న మంత్రులతో మాట్లాడి మొదలుపెట్టాం. మొదలుపెట్టి రాష్ట్రంలో ఎక్కువ సహాయాన్ని చెక్కులు తెచ్చిన వాళ్ళ మనం ఉన్నాం, మీరందరూ ఆశీర్వదించారు. నేను ఇంతకుముందే చెప్పిన ఈ పని చేయాలంటే నా ఒక్కతోటి అయ్యేది కాదు. దీని వెనుక ఇక్కడ నా ఆఫీస్ టీం కావచ్చు, ప్లస్ ఎంతమంది యువకులు, పెద్దలు, ఇక్కడ మిత్రులు అందరి సహకారం ఉండబట్టి ఇవన్నీ చేయగలిగాం. అయితే కొన్నిసార్లు అనుకుంటారు మాకు లక్షలలో అయింది కొంచెం తక్కువ వచ్చిందని. మరి ఉన్న దాంట్లో చేసుకుంటూ వస్తున్నారు. ఇవాళ రేపు వైద్యం ఖర్చులు అన్నింటికంటే ఎక్కువ అయిపోయింది. ఒకప్పుడు వంద కోట్లు కూడా ముఖ్యమంత్రి సహాయం ఉండకపో, మంచిగా నాలుగు విషయం ముఖ్యంగా నాయకుడు వంద కోట్లు కూడా ఉండకపో. అట్లాంటిది మెల్లమెల్ల పోయిన ప్రభుత్వంలో నాలుగు వందల కోట్లు అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అది ఎనిమిది వందల కోట్లకు పోయింది. మరి ప్రభుత్వం ఒకవైపు చేస్తూ ఉంటుంది. బీర్పూర్ లాంటి మారుమూల గ్రామంలో మనం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పెట్టినాం. పల్లె దవాఖానలు అత్యధికంగా ఓర్నపల్లి, ధర్మాజ్పేట, మైతాపూర్, ఇట్కాల, అయోధ్య, అల్లీపూర్ ఇట్లాంటి గ్రామాలు కావచ్చు. నాలుగు పెంపేట, లక్ష్మీదేవపల్లి నుంచి మొదలు పెడితే సాధారణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది, బీర్పూర్ ఆరోగ్య కేంద్రం ఉంటే మళ్ళీ మారుమూల గ్రామాలైన ఇవాళ కొల్వాయి తాళతమరంలో కూడా ఏర్పాటు చేసింది. Jagityal చుట్టుపక్కల లక్ష్మీపూర్లో, జాబితాపూర్, అంతర్గాం, చలిగల్, పొలాస, మొన్ననే తాడపల్లి కాడ, మన తకలపల్లి కాడ, ఇవన్నీ కూడా వివిధ గ్రామాలలో కూడా పల్లె దవాఖాన మళ్ళీ కొత్త ఏర్పాటు. అత్యధిక పల్లె దవాఖానలు ఎక్కడ వచ్చినాయంటే అది Jagityal నియోజకవర్గం అని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాను.
అతి త్వరలోనే రేపు ఎల్లుండో, అసలు ఇవాళ టైం దొరికితే చేస్తుంటే కానీ టైం లేదు, అసెంబ్లీ ఉన్నప్పుడు ఎక్కువ చేయొద్దు. రేపు అసెంబ్లీ లేనాడు ఇరవై తారీఖు నాడు లింగంపేట బస్తీ దవాఖాన పూర్తయింది ప్రారంభిస్తామని చెప్తున్నాను. పూర్తి అయిపోయింది, డబ్బులు కూడా రెడీ ఉంది. ఈ రకంగా మీ దయతో నేను గెలిచిన. ఎందుకు అంటే ప్రభుత్వం మారింది, మారినప్పుడు మన ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి, పనిచేస్తేనే మనకి పనులు అవుతాయి అని చెప్పి ఈ కార్యక్రమాలను చేసుకుంటున్నాం. ఒక వైద్యం మీదే మాట్లాడి ఇప్పుడు వేరే మాట్లాడలే. గత ప్రభుత్వం పథకాలన్నీ కూడా నడుపుకుంటూ ఈ ప్రభుత్వం కూడా ముందరుకుంటుంది. ఇక్కడనే అప్పుడు మన ముఖ్యమంత్రి గారితో నాకు మెడికల్ కాలేజ్ కావాలి ఇక్కడనే అనౌన్స్ చేయించిన, నేను గెలవక ముందు సాధించిన పెద్ద దవాఖాన తెచ్చినాం. మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మళ్ళీ అంతకంటే, ఎందుకంటే కాలేజ్ ఎంతో దవాఖాన ఇంపార్టెంట్, మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రికి జీవో తీసుకొచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎనిమిది వందల కోట్లు పోయిన సంవత్సరం పాత బకాయిలు కొత్త కలిపి ఎనిమిది వందల కోట్ల ముఖ్యమంత్రి సహాయం ఇచ్చారు. అందులో ఐదు ఆరు కోట్లు మనం తెచ్చాము. ఇప్పుడు ఇవాళ కూడా ఇరవై ఎనిమిది లక్షలు తెచ్చాము. ఒకసారి ఒకటిన్నర కోటి రూపాయలు వచ్చింది. మరి ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మీరు కూడా దయచేసి ఏంటంటే ఎక్కువ మటుకు యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా మంది చనిపోతున్నారు. హెల్మెట్ పెట్టుకోక మస్తు ఇబ్బంది అవుతుంది. హెల్మెట్ పెట్టుకుని పక్కన మా తమ్ముడు ఫోన్ చేసి సార్ మాకు చెడ్డ పేరు వస్తుంది, ఎస్ఐ పట్టుకుంటున్నాడు అని అంటారు. లేదా తాగినట్టు పడతారు, లేదా డ్రంక్ అండ్ డ్రైవ్ కింద పట్టుకున్నాడు అని చెప్పి ఇంకో లీడర్ ఫోన్ చేస్తారు ఇడిపియాలంటారు. కానీ పడి దెబ్బ తగిలేట్టు ఒకటి. రెండవది మన అలవాట్లు మంచిగా లేక గుట్కా, తంబాకు ఇంకేమైనా కావచ్చు, తినే ఆహారం కావచ్చు, ప్లాస్టిక్ ఎక్కువ వాడు కావచ్చు, క్యాన్సర్, నోటి క్యాన్సర్, పళ్ళ క్యాన్సర్, గొంతు క్యాన్సర్, కడుపు క్యాన్సర్, కడుపు నొప్పి, ఆఖరికి జీర్ణాశయం మనకు అనేకం. దాంతో పాటుగా చదువుకున్న అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ కాబట్టి చెప్తున్న తల్లులు ఉన్నారు కాబట్టి ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళు యుక్త వయసు వచ్చిన తర్వాత టీకాలు వేస్తే జీవితాంతకాలం కూడా గర్భసంచి క్యాన్సర్ రాదు. అది ఇక్కడ ఉన్న తండ్రులు ఉన్నారు కావచ్చు, తాతలు ఉన్నారు, అమ్మమ్మలు ఉన్నారు. ఈ విషయంలో మా డాక్టర్లు చాలా అవగాహన చెప్తున్నారు, ఫ్రీ ఉంది వ్యాక్సిన్. అదేవిధంగా పత్రికలు అంటున్నదంటే హెచ్బిఎస్ఏజీ వ్యాక్సిన్ ఉంటుంది. ఈ రకంగా టీకాలు మంచిగా వేయించుకొని పని చేస్తే కొన్ని బీమాలు తగ్గుతాయి. ఇక రెండవది మన ప్రభుత్వ ఆసుపత్రి కూడా మంచిగా అయిపోయింది. ఇప్పుడు ఎంతున్నదో మళ్ళా కొంత కట్టించే నిర్ణయం తీసుకున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రికి జగిత్యాలకు అదనంగా ఇప్పుడు మూడు వందల పడకలు, ఇంకా మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రికి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు, అంటే మొన్న మూడు నెలల కింద ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రి మంజూరు చేయడానికి ప్రొసీడింగ్ కూడా వచ్చిందని చెప్పి సందర్భంగా చెప్తున్నాను.